ఏపీ సీఎం నారా chandrababu నాయుడు ప్రమాణ స్వీకారానికి ఎన్టీఆర్, అల్లు అర్జున్లకు ఆహ్వానాలు అందాయని సోషల్ మీడియాలో వార్తలు తెగ వైరల్ అయిన సంగతి తెలిసిందే. అయితే వైరల్ అయిన వార్తల్లో ఏమాత్రం నిజం లేదు. వాస్తవానికి ఎన్టీఆర్, బన్నీలకు అస్సలు ఆహ్వానమే అందలేదు. ఒకవేళ ఆహ్వానం అంది ఉంటే మాత్రం ఎన్టీఆర్, బన్నీ ఈ వేడుకలకు ఖచ్చితంగా హాజరై ఉండేవారని చెప్పవచ్చు. jr ntr గత కొన్నేళ్లుగా టీడీపీకి అనుకూలంగా ఎప్పుడూ వ్యవహరించలేదు. jr ntr పార్టీలకు అతీతంగా సినిమాలపై మాత్రమే ఫోకస్ పెడుతూ కెరియర్ను సక్సెస్ఫుల్గా కొనసాగిస్తున్నారు. allu arjun విషయానికి వస్తే వరుసగా పాన్ ఇండియా సినిమాలతో కెరియర్ పరంగా బిజీగా ఉన్న ఈ హీరోకు ఫ్యాన్ బేస్ పెరుగుతుందే తప్ప తగ్గడం లేదనే సంగతి తెలిసిందే. అయితే రాబోయే రోజుల్లో ఎన్టీఆర్, allu arjun, chandrababu, పవన్ కళ్యాణ్లను కలిసి విష్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పవచ్చు. ఎన్టీఆర్, బన్నీ సినిమాలకు ఏపీలో ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఉండాలంటే కూటమి సపోర్ట్ ఖచ్చితంగా అవసరమనే సంగతి తెలిసిందే. పుష్ప 2, దేవర సినిమాలు 2 నెలల గ్యాప్లో థియేటర్లో విడుదలవుతూ ఉండడం గమనార్హం. బన్నీ, ఎన్టీఆర్ సినిమాలకు టికెట్ రేట్లు పెరగాలంటే కూటమి నేతల అనుమతులు అవసరమనే సంగతి తెలిసిందే.